హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగోవాలి, హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఇప్పుడు మీకు రెసిపీ చూపిస్తూ నేను మొన్న ఫ్లైట్ యాక్సిడెంట్ అయితే జరిగింది కదా, దాని గురించి అయితే మాట్లాడదాం అనుకుంటున్నాను. ఆ ఫ్లైట్ యాక్సిడెంట్ గురించి అయితే చాలా బాధ అనిపించిందండి. అప్పుడే మాట్లాడాలి అనుకున్నాను, నాకైతే వీలు కుదరలేదనమాట. ఇప్పుడు ఈ రెసిపీ చేస్తూ మీతో అయితే షేర్ చేసుకుంటానండి. ప్లేన్ క్రాష్లో చాలామంది ఫ్యామిలీస్ అయితే చనిపోయారండి. ఫ్యామిలీసే కాకుండా కొంతమంది హస్బెండ్స్, వైఫ్స్, పిల్లలు కూడా చనిపోయారనమాట. ఈ యాక్సిడెంట్లో కొంతమంది మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ కూడా చనిపోయారు. ఆ టైంకి భోజనం చేస్తున్నారనమాట. ఆ భోజనం చేసే టైం కాకపోతే వాళ్ళు కూడా పాపం బతికేవారండి. ఆ మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ చనిపోవడం చాలా బాధ అనిపించిందండి. ఏ నిమిషంలో ఏం జరుగుతుందో ఎవరూ ఊహించలేరనమాట. సో దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే, మనం ఉన్నంతకాలం మనం చేయగలిగిన మంచి చేస్తూ మన చుట్టూ ఉన్న వారితో హ్యాపీగా ఉందామండి.
వీలైతే మంచి చేయడానికి ప్రయత్నిద్దాము. మనం బ్రతుకున్నప్పుడే ఏదన్నా చేయగలమండి. చనిపోయిన తర్వాత చేసేదేమీ ఉండదు.
మనకు ఉన్నంతలో ఎదుటివారికి సాయం చేయడం కూడా ఒక హ్యాపీనెస్ అండి. మనం హ్యాపీగా ఉంటాము, పక్క వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారనమాట. ప్లేన్ అలా క్రాష్ అయ్యి యాక్సిడెంట్ అయ్యి మా ప్రాణాలు పోతాయి అని అయితే అసలు ఊహించుండరనమాట. మనం ఊహించకుండానే ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఈ ఫ్లైట్ యాక్సిడెంట్ తర్వాత నాకు కొన్ని విషయాలు ఇలా మీతో పంచుకోవాలనిపించిందండి. నా మనసులో ఉన్నవన్నీ కూడాను మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నేను ఎక్కడ కూడా తప్పుగా మాట్లాడలేదని అనుకుంటున్నానండి. మంచే చేయాలి, మనం హ్యాపీగానే ఉండాలి, పక్క వాళ్ళని హ్యాపీగా ఉంచాలనుకోవడంలో తప్పులేదు కదండి. ఇప్పుడైతే మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. మనం ముందుగా అరటికాయలను కట్ చేసుకోవాలండి. బాగా ముదిరిన అరటికాయలు తీసుకోవాలి. కట్ చేసుకుని కుక్కర్లో వేసుకొని కొంచెం మజ్జిగ వేసుకొని మూత పెట్టుకుని 2 విజిల్స్ వేయించుకుంటే మెత్తగా ఉడికిపోతుంది. చల్లారిన తర్వాత అరటికాయ ముక్కల్లోంచి ఈ అరటికాయ గుజ్జుని సపరేట్ చేసుకుని మనం ముందుగా ఆవాలు, ఉప్పు, ఎండుమిరపకాయ రోట్లో దంచుకుని మెత్తగా ఈ అరటికాయ ముక్కల్లో వేసి కలుపుకోవాలి. ఉప్పు సరిపోకపోతే కనుక వేసుకుని కలుపుకోండి. కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకొక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మినపప్పు, ఆవాలు, శనగపప్పు, జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, ఇంగువ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. పోపులన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా అరటికాయని పక్కన కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ అరటికాయ గుజ్జంతా కూడా ఈ పోపుల్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ అరటికాయలో ఉండే పచ్చితనం అంతా పోయేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక 5 నిమిషాల ముందు నిమ్మకాయని పిండుకోవాలండి. ఈ అరటికాయ పప్పులో నిమ్మరసం పిండుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కావాలనుకుంటే నిమ్మరసం పిండుకోవచ్చు, లేకపోతే చింతపండు రసాన్ని అయినా పిండుకోవచ్చు. ఈ అరటికాయ పప్పులో కొంచెం నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.